కావలిలో ఈ కావలి కాలకేయుడు ఒక అవినీతి పరుడు, మామూలు వ్యక్తి కాదు. నాకు తెలిసిన తర్వాత ఇలాంటి ఎమ్మెల్యే నేను ఎప్పుడూ చూడాలా. ఇది ఒక వింత జీవి, విచిత్రమైన మనిషి. ఇదే ఈరోజు అతన్ని ఢీకొనడానికి కావ్య కృష్ణారెడ్డి వచ్చాడు. నీకు సరైన మొగుడు కావ్య కృష్ణారెడ్డి. మొన్నే సుబ్బానాయుడు ఉన్నప్పుడు కూడా ఒక మీటింగ్ పెడితే కావలి దద్దరిల్లింది, సుబ్బానాయుడు భవిష్యత్తు చూసుకునే బాధ్యత నాది. కానీ ఈరోజు కావ్య కృష్ణారెడ్డి చూస్తా ఉంటే నాకు అనుమానమే లేదు, ఈ సీటు గెలుస్తున్నాం, గెలిచాం. ఈయన ఒక ఎమ్మెల్యే కాదు, ఒక వ్యక్తిగా కూడా ఉండడానికి అర్హత లేని వ్యక్తి. దళితుడు కరుణాకర్ సాగు చేసుకుంటున్న చేపల చెరువు ఏమైందో మీరే చూశారు. కప్పరాల తెప్పలో బీసీ గురుకుల పాఠశాలకు చెందిన నాలుగు ఎకరాల భూమి కబ్జా చేశాడు. సెంటు పట్టాల భూములు ఎంత డబ్బులు కొట్టేశాడు తమ్ముళ్ళు? వంద కోట్లు కొట్టేశాడు. అవునా కాదా? కావలి రూరలు, బోగోలు, దగదర్తి, అల్లూరు మండలంలో విచ్చలవిడిగా గ్రనైట్ తవ్వకాలు చేశాడు. భూములు మింగేస్తాడు, గ్రావెలంతా కూడా తవ్వుకుని వెళ్ళిపోతాడు, ఎక్కడెక్కడో అమ్ముకుంటాడు. రిజిస్ట్రేషన్ చేస్తే కమిషన్ ఇవ్వాల, హౌసింగ్ కాలనీ వేస్తే కమిషన్ ఇవ్వాలి, లేఅవుట్ అయితే గద్దల మారిగా వాలిపోతున్నారు, మొత్తం ఇష్టానుసారంగా పీక్కు తింటున్నారు. భూమి అమ్మితే కమిషను, కొంటే కూడా కమిషనే. ఇంకో పక్క ఒకటి రెండు కాదు, నాకు అనిపిస్తుంది ఇన్ని అన్యాయాలు చేసిన వ్యక్తి ఉండవలసింది ఇక్కడ కాదు తమ్ముళ్ళు, శాశ్వతంగా ఎక్కడ ఉండాలో అక్కడే పెట్టాల్సిన అవసరం ఉంది. కౌంట్ డౌన్ ప్రారంభమైంది. మీరు చేసిన అరాచకాలన్నీ చిత్రగుప్తుల మార్గ లెక్కలు రాశా. ఈసారి మాత్రం వడ్డీతో సహా చెల్లించే బాధ్యత మేము తీసుకుంటాం. ఒక పక్క ఇక్కడ యానాది శెట్టి కూడా ఇటీవల చనిపోయాడు. తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవ చేశారు. ఆ కుటుంబానికి కూడా మేము అండగా ఉంటామని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు హామీ ఇస్తున్నా. నియోజకవర్గంలో మత్స్యకారులు వలలు, బోట్లు, డీజిల్ సబ్సిడీలు అందజేశాం. అవన్నీ ఇప్పుడు తీసేశారు. మళ్ళీ మనం వస్తానే ఆ జీవోలన్నీ రివైవ్ చేస్తాం, ఇంకా మెరుగైన ప్యాకేజ్ ఇస్తాం, బీసీ డిక్లరేషన్ ఇచ్చాం, ఇవన్నీ చేస్తాం. మత్స్యకారులకు శాపంగా మారిన రెండు వందల పదిహేడు జీవో రద్దు చేస్తాం. గతంలో ఇచ్చినటువంటి అన్ని కూడా మళ్ళా కంప్లీట్ చేస్తాం. అక్వా పరిశ్రమకు చేయూతనిస్తాం. ఒక రూపాయి యాభై పైసలకి విద్యుత్తు సరఫరా చేస్తాం. ఉక్కు నిల్వ చేసుకోవడానికి షెడ్ నిర్మాణం చేస్తాం. ఆర్థిక సహాయం ఇచ్చి రైతులను ఆదుకుంటాం. కావలిలో సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇక్కడే చూశారు మీరు. ఇంటింటికి నీళ్లు ఇచ్చే కార్యక్రమం పైలానేసి ఈ దుర్మార్గులు ఇక్కడనే కూలగొట్టారు. కానీ మీ మనసుల్లో నుంచి అది తీసేయలేరు. మళ్ళీ హామీ ఇస్తున్నా, ఆ పైలాన్ని పగలగొట్టిన వాళ్ళ పైన కేసులు పెట్టి మీకేం చేయాలో చేసే బాధ్యత నాది. ఇంకో పక్క నార్త్ అమలూరు లిఫ్ట్ ఇరిగేషన్ పనులు ఈ ప్రభుత్వం నిలిపేసింది, పూర్తి చేస్తాం. పైడేరు వాగుపై బ్రిడ్జి నిర్మాణం ప్రభుత్వం అప్పట్లో ఇచ్చేసి వీళ్ళు రద్దు చేశారు. నేను ఇక్కడ చూస్తే దగదర్తి విమానాశ్రయానికి కూడా ఫౌండేషన్ వేశా. నేను ఇక్కడ కర్నూలులో మీరు చూస్తే ఓర్వకల్లో ఒక ఎయిర్పోర్ట్ కట్టాం. ఆ ఎయిర్పోర్ట్ ని కడితే దానికి రిబ్బన్ కట్ చేశాడు ఈ ముఖ్యమంత్రి. ఇది మాత్రం ఎక్కడికక్కడ రద్దు చేశాడు. వచ్చిన వెంటనే ఒకటి ఒకటిన్నర సంవత్సరంలో పద్దెనిమిది నెలల్లో ఈ ఎయిర్పోర్ట్ పూర్తి చేసి మీ ప్రయాణ సౌకర్యాలు మెరుగు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. నేను ఫైనల్ గా ఒకటే కోరుతున్నా, మాకెందుకు ఓటేయాలని మీకు అనుమానం ఉంటే మాకు ఓటేస్తే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, మీ బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి. మాకు ఓటేస్తే మీ పంటలకు గిట్టుబాటు ధర వస్తుంది, మీ పొలాలకు నీళ్లు వస్తాయి. మాకు ఓటేస్తే ప్రతి ఒక్కరికి ఉపాధి ఉంటుంది, మెరుగైన జీవన ప్రమాణాలు ఉంటాయి. మాకు ఓటేసే గ్రామాల్లో మంచి రోడ్లు వస్తాయి, గుంతల రోడ్లు ఉండవు.
ఇంకో పక్క ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇస్తాం. మా ఓటేస్తే మహిళలకు భద్రత ఉంటుంది, ఉద్యోగాలకు సకాలంలో జీతాలు ఇస్తాం, కరెంటు ఛార్జీలు తగ్గి పెంచాం, నియంత్రణ చేస్తాం, మెరుగైన కరెంట్ ఇస్తాం. మా ఓటేస్తే ప్రజాస్వామ్య పరిరక్షణ చేస్తాం, రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాం. అందుకే వచ్చే ఎన్నికల్లో మా ఓటేయమని, ఈ కూటమి ఓటేయమని మరొకసారి అందరినీ కోరుకుంటూ, ఇంకా కొన్ని సమస్యలు కావల్లో పెద్ద పవని ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కావాలన్నారు, అండర్ పాస్ నిర్మించి తక్షణ పరిష్కారం చేయమన్నారు. వెంకట్రావు నగర్లో వంద అడుగుల రోడ్డుతో ఫైర్ ఆఫీస్ రోడ్డు కలుపుతూ ఆర్అండ్బి నిర్మాణం చేయమన్నారు, ఆర్అండ్బి కలపమన్నారు. సంగం నుండి కావలి డైరెక్ట్ పైప్ లైన్ పూర్తి చేసి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీళ్లు ఇమ్మన్నారు. ఉర్దూ స్కూల్ నిర్మాణం కావాలన్నారు. కావలి తుమ్మలపెంట రోడ్డు పనులు ప్రారంభించమని కోరారు. కొండేపి కాలువ అభివృద్ధి చేయమన్నారు. అక్వారంగానికి అంతరాయం లేని కరెంట్ ఇమ్మన్నారు. బోగోల్లో డిఎం ఛానల్ పనులు పూర్తి చేయడం, అల్లూరులో అల్లూరు, సింగపేట, నార్త్ మోపూర్లు తిరిగి గ్రామ పంచాయతీలుగా మార్చమన్నారు. తప్పకుండా ఇవన్నీ కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వంలో జరుగుతాయి. మీరు కూడా అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా మరొకసారి కోరుకుంటూ, ఈరోజు కావలి చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది, రేపు ఎల్లుండ మాంత్రికులు వస్తారు, దొంగలు వస్తారు మీ దగ్గరికి, మారు వేషాల్లో వస్తారు, డబ్బులు ఇస్తారు, మద్యం పోస్తారు, మీ జీవితాలు నాశనం చేయాలని చూస్తారు. కానీ ఒకటే నేను కోరేది, మీ భవిష్యత్తు కోసం ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గారిని ఇద్దరిని సైకిల్ గుర్తు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.